హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం రోటీలోకి పుల్కాలోకి ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనం వేడి నీళ్ళలో శుభ్రం చేసుకున్న పాలకూర వేసి ఐదు నిమిషాలు ఉడికించి తిరిగి చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. చల్లారిన పాలకూరను మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకొని అందులో చెక్క, లవంగాలు, రెండు యాలక్కాయలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు పాలక్ పేస్ట్ కూడా వేసుకొని మసాలాలన్నీ పాలకూర పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పాలకూర బాగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ కానీ మీగడ కానీ వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కలు, కసూరి మేతి వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ రెడీ అయినట్లే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.